అయితే ఇంతకుముందు ఒక పాకిస్తాన్ అనేది ఫ్రాడ్ ఇద్దామని చూసిర్రు. కాల్ చేసి నేను అప్పుడు ఇప్పుడే తినడానికి వచ్చిన, నా వేరే మొబైల్లో, I mean మా డాడీ మొబైల్ అన్నట్టు అది అది నేను యూజ్ చేసుకుంటున్నా. అయితే దానిలో ఉన్న హాట్స్ ఫ్రంట్ కెమెరా పని చేయదు. అది ఎప్పుడు పని చేస్తుందో ఎప్పుడు పని చేయదో నాకు తెలియదు. దాన్ని ఒక హాట్స్పాట్ యూజ్ చేస్తున్నాను. మళ్ళీ హాట్స్పాట్ ఆన్ చేసి ఐఫోన్ సెవెన్ కనెక్ట్ చేసుకొని మా అమ్మకి కాల్ చేద్దామని తినేటప్పుడు చేస్తా అన్నట్టు. నా మాకు దా టైం దొరుకుతుంది, ఓన్లీ తినే టైంలో కాల్ చేసి మాట్లాడతాను. సో కాల్ చేద్దామని ఓపెన్ చేసి వైఫై కనెక్ట్ చేసిన. సరే చూసేసరికి ఏమైంది, వీడియో కాల్ వస్తుంది. నాకు అప్పటికే ఆ కాల్ వచ్చుడుతోనే డౌట్ వచ్చింది, అది ఈ నెంబర్ ఎవరికి తెలియదు, మా అమ్మకి తప్ప ఎవరికి తెలియదు, మా అమ్మకి తప్ప ఎవరికి తెలియదు. ఎన్నిసార్లు చేసినా నాకు అప్పటికే స్ట్రైక్ అయిపోయింది. నాకు అంత వీడియో కాల్ చేస్తుండే డైరెక్ట్ వాడు. సరే నేనేం చేసిన, లిఫ్ట్ చేసేటప్పుడు డైరెక్ట్ లిఫ్ట్ చేసి లిఫ్ట్ చేసి డైరెక్ట్ కెమెరా మీద చేయి పెట్టేసినాను. వాడు ముందు ఆల్రెడీ అవన్నీ ఓపెన్ అయినా కూడా వాడు కూడా కెమెరా ఆఫ్ చేసి పెట్టుకున్నాడు. ఇట్లా చేతి పెట్టేసి, hello hello I'm calling from Bahrain police అయ్యా అట్లా అట్లా మాట్లాడుతాడు. అరే ఎవరు నువ్వు ఫ్రాడ్వి నాకు తెలియదురా, పోలీసు వాళ్ళు ఎందుకు ఫోన్ చేస్తారు, కొంచెం కూడా దిమాకు లేదు, ఏమన్నా అయితే వాళ్ళే చేస్తారు. అరే లోకల్గా ఉండేటోని వాళ్ళకు ఇక్కడ పట్టుకొని ఎంత ఆన్ the spot ఉంటుంది. ఏమన్నా అయినా కూడా ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా డైరెక్ట్ అలా వచ్చి మాట్లాడతారు. ఏమన్నా తీసుకుపోవాలన్నా డైరెక్ట్గా తీసుకుపోతారు. ఎంత ఫాస్ట్గా ప్రాసెస్ జరుగుతుంది తెలుసా ఇక్కడ. వాడు ఫోన్ చేసి ఇది అది, లేకపోతే వీసా ఎక్స్పైర్ అయింది, లేకపోతే నీ పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయింది, లేకపోతే నువ్వు ఏదో చేసినావు, నేను పోలీస్ రావాలి, నువ్వు అక్కడికి రావాలి, లేకపోతే ఇక్కడికి వచ్చి ఇది కడితే నీకు ఫైన్ పడ్డది, ఆ ఫైన్ క్లియర్ చేస్తే నీకు అరెస్ట్ చేయం, అది ఇది అనుకుంటా డ్రామాలు అన్నట్టు వీళ్ళే. అందుకే మీరు ఎప్పుడైనా ఎక్కడైనా కూడా ఫ్రాడ్లు చేసేటప్పుడు ఎవరైనా మీ నెంబర్ వీడియో కాల్ వచ్చిందంటే అన్నోన్ నెంబర్కి first of all camera off చేసి డైరెక్ట్గా లిఫ్ట్ చేయాలి. ఎందుకంటే వీళ్ళది ఎట్లుంటుంది అంటే వాళ్ళు యూజ్ చేసుకుంటారు. ఇప్పుడు మీరే ఉన్నారు, లిఫ్ట్ చేశారు కదా, మీ ఫోటో యూజ్ చేసుకున్న వాడు ఇప్పుడు ఏ ఏ టెక్నాలజీతో ఏమైనా చేయొచ్చు. అదే యూజ్ చేసుకొని నెక్స్ట్ వాడు మీ ఫేస్ యూజ్ చేసుకుని పెట్టుకుని కాల్ చేసి బ్లాక్మెయిల్ చేయొచ్చు. సో చాలా రకాలు ఉన్నాయి. సో అందుకే కొంచెం అలర్ట్గా ఉండండి. వాడు నన్నే ఫుల్ చేద్దామంటారు ఈ విషయంలో. నీ అట్లాంటి వాళ్ళని ఇంతమందిని చూసినారా వెయ్యి, ఈ నేనే పెద్ద దొరకబడతాను, నన్నే బఫూన్ చేద్దాం. అది హైలైట్ ఏంటంటే ఈ రెండేళ్ళల్లో నాకు ఒక్కడు కూడా రాలేదు.
ఇక్కడ నుంచి I mean ఇక్కడ చాలా వస్తాయి అన్నట్టు. మా డాడీకి వచ్చినాయి, నెంబర్ ఆఫ్ పీపుల్కి ప్రతి ఒక్కరికి కాల్స్ వచ్చినాయి. బట్ నేనేం చేసిన అంటే ఇండియా నెంబర్ యూజ్ చేసుకుంటున్నా వాట్సాప్. అసలు ఇక్కడ లోకల్ నెంబర్ యూజ్ చేయట్లేదు నేను. అది ఇక్కడ ఇస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నెంబర్ ఆఫ్ కాల్స్ వచ్చినాయి కదా, ఏమంటే ఎవడో ఫోన్ చేస్తాడు, అడిగి రమ్మంటాడు, ఆడికి రమ్మంటాడు. అరే నేను వన్ నెంబరు ఇది ఎక్కడ నచ్చింది నాకు తలకే నొప్పి అని ఆ నెంబరే యూజ్ చేసి బంద్ చేసిన. ఇక వాట్సాప్ డిలీట్ చేసిన డైరెక్ట్. చక్కగా అయితే నేను నా ఇండియా నెంబర్ యూజ్ చేసుకుంటాను వాట్సాప్. జస్ట్ ఇక మెయిన్ నెంబర్ కూడా కాల్స్ ఏమి ఇప్పుడు ఎట్లా నేను ప్రో పోస్ట్ పెయిడ్ తీసుకున్నా కాబట్టి నాకు ఆ డైరెక్ట్ కాల్స్ కూడా అవసరం లేవు, ఎట్లా నేను ఇక్కడ వాళ్ళకి చేసేది లేదు. సో అందుకే నాకు ఇప్పుడు అది తక్కువ అయిపోయింది, మొత్తానికి ఒకటో రెండు వచ్చేది కూడా జీరో అయిపోయింది. ఇప్పుడు ఈ పోస్ట్ పెయిడ్ నెంబర్ తీసుకున్నా ఈ నెంబర్కి నేను ఎవరికి షేర్ చేయను, ఇక్కడ లోకల్లో కాదా ఒక్కరికి కూడా తెలియదు. ఇక్కడ మీరు అప్లికేషన్స్ ఏమైనా యూజ్ చేయరు, అనే వాళ్ళు ఖచ్చితంగా అమ్ముకుంటారు మీ డేటాను, అర్థమవుతుందా? ఎక్కడైనా అంతే. సో అందుకే కేర్ఫుల్గా ఉండాలి. వాడు ఎవడో ఒకటి చేసి ఏదో ఒకటి చెప్తారు, జాగ్రత్తగా ఉండదు.